ఫిబ్రవరి నెల పూర్తి అయ్యే లోపు వృషభ రాశి వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. వద్దన్న అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆకస్మిక ధనలాభ సూచనలు కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఫిబ్రవరి నెల పూర్తి అయ్యే లోపు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా పరిగణించవచ్చు. వృషభ రాశి వారు దయ, దాన గుణము, క్షమా గుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని నమ్మి మంచి ఫలితాలు కూడా పొందుతారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయేటటి మార్పులు ఏమిటి, వీరికి వీరికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారి సమయంలో లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగితే మంచి ఫలితాలను సాధిస్తారండి. వ్యాపారంలో సొంత నిర్ణయాలు వికటిస్తాయి. కీలక విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్త. సమయాన్ని వృధా చేయకండి. నవగ్రహ ఆరాధన శుభప్రదం. మనోబలంతో పనులను పూర్తి చేస్తారు. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో సమయానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో వాటిని అధిగమించే ప్రయత్నాలు కూడా చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలను సమకూర్చుకుంటారు. ఇష్ట దైవారాధన శుభకరం. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఫిబ్రవరి నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అయితే ఫిబ్రవరి నెల పూర్తి అయ్యేలోపు ఫిబ్రవరి నెల చివరి వారంలో వృషభ రాశి వారి జీవితంలో ఇదొక మంచి సమయంగా అయితే మనం చెప్పవచ్చు. అసలు చెప్పుకోవాలంటే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. అంతేకాకుండా వీరి యొక్క జ్యోతిష్య అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో పెను మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా ఈ రాశి వారికి అంతా కూడా మంచిగానే ఉండబోతోంది అని చెప్పవచ్చు. కాకపోతే వీరు కొన్ని విషయాల్లో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అదేమిటో కూడా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్, డబ్బు, విద్య వంటి వాటిలో కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో వృషభ రాశి వారికి కొన్ని మంచి అవకాశాలను అయితే ఏడాది ఇవ్వబోతూ ఉంది. ముఖ్యంగా కెరియర్లో ఉన్నతిని కోరుకునే వారికి కెరియర్ మార్గాన్ని ప్రభావితం చేసే శక్తుల సానుకూల శక్తిని కలిగిస్తుంది. వృత్తిలో ముందుకు సాగుతూ ఆర్థికంగా లాభపడతారు. వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యూహాలతో సక్సెస్ను అందుకుని లాభాలు పొందగలుగుతారు. బుధుడు, శుక్రుడు శుభ దృష్టితో ఈ రాశికి చెందిన వారికి ఆర్థిక పరిస్థితిని ప్రభావితం అవుతుందండి. అంతేకాదు, సానుకూలత చాలా వేగంగా పెరుగుతుంది. వృషభ రాశి వ్యక్తులకు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక విషయాల పట్ల శుభవార్తలు కూడా వింటారు. వ్యాపార రంగాల్లో పెట్టిన పెట్టుబడి, పొదుపు వ్యూహాలు ఫలి ఫలవంతమైనటువంటి ఫలితాలను అయితే మీకు ఇవ్వబోతున్నాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. కొత్త అవకాశాలు వారి యొక్క కెరియర్లో పురోగతిని కూడా కలిగిస్తాయి. కొత్త మైలురాళ్లను సాధించడంలో సహాయపడతాయి. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు చివరికి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. స్టూడెంట్స్ తమ యొక్క లక్ష్యాలను సాధించడం కోసం పడే కష్టంలో అడ్డంకులు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయండి. వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ప్రేమ విషయంలో విభేదాలు ఏర్పడవచ్చు. సవాళ్లను ఎదుర్కొనాల్సి రావచ్చు. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఆటంకాలు ఏర్పడి నిరాశను కలిగించవచ్చు. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో బాధను కూడా కలిగించవచ్చు. ఈ సంవత్సర ప్రారంభంలో భార్యాభర్తల మధ్య దూరం పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. సంబంధాలను మెరుగుపరుచుకుని బంధాలని బలోపేతం చేసుకోవడానికి తీవ్రంగా కూడా మీరు ప్రయత్నం చేస్తారు కనుక విషయాలు మీకు అనుకూలంగా మారడం ప్రారంభిస్తాయి. శుక్రుడు ఈ రాశికి చెందిన జీవిత భాగస్వామిని ఆరోగ్యాన్ని ప్రభావితాన్ని చేస్తాడు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తమ యొక్క వారిని వ్యాధుల బారిన పడకుండా రక్షించుకోవాలి. జీవిత భాగస్వామి తినే ఆహారం, ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు ఉండడం మంచిది. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో ఈ రాశికి చెందిన యొక్క వ్యక్తుల యొక్క ఆరోగ్య పరిస్థితి పైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఆహారాన్ని తీసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ వ్యాయామ దినచర్యను అనుసరిస్తే శారీరక ఇబ్బందులను ఎదుర్కొనాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ రాశికి చెందిన వారికి తమ ప్రియమైన వారు, కుటుంబ సభ్యులు ఆరోగ్యంతో ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఒత్తిడికి, ఆందోళనకు గురి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను నివారించుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలని జ్యోతిష్య జ్యోతిష్యులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వలన సానుకూలత ఆకర్షించడంలో సహాయపడుతుంది.
చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతక పరి పరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తిలో కీలుబొమ్మగా వీరు మారుతారు. ఎంతటి కార్యములైనా సరిగే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పగించిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాక చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కలవారు. ఇక ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు అదృష్టవంతులు అని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి కలదు. వీరి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే వీరి జీవితంలో ఉన్నాయండి. అంతేకాకుండా ఈ రాశి వారికి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణించే అవకాశాలు అయితే కలుగుతాయి. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన కూడా చాలా ఆసక్తి ఉంటుంది. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. మంగళవారం రోజున పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుండి ఆశీర్వచనం తీసుకోండి. భవన నిర్మాణం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందుగా ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. ఇలా చేయడం వలన మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు పక్షులకు, జంతువులకు కూడా ఆహారాన్ని ఇవ్వండి. ఈ విధంగా నీటిని, ఆహారాన్ని వాటికి అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.